జగనపూడి మా దాంట్లో వచ్చింది, మేము ఇచ్చేసి నేను ఇచ్చిన ఐదు కోట్లు ఇచ్చిన పంచాయతీ రాదు. అది మీదా మాదా? మాదా కాదు, శాఖ మాది. ఇంకా కాలువపల్లి దగ్గర ఒక అతను మరి ఆ ఊరు దగ్గర ఉన్నటువంటి గుంతలో వాగులో చనిపోవడం జరిగింది. వారి ముగ్గురికి కూడా ఐదైదు లక్షలు చొప్పున ఈరోజు చెక్కులు ఇవ్వడం కూడా జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. ఇంకా రాబోయేటువంటి మరొక వారం పదిహేను రోజులలో ములుగులో కూడా బస్ స్టాండ్ నిర్మాణానికి శంకుస్థాపన చేస్తాం. మంగపేటలో కూడా బస్ స్టేషన్ నిర్మాణానికి మరి శంకుస్థాపన చేస్తాం. ఇంకా కొన్ని కస్తూరిబా స్కూల్స్ ఉన్నాయి. ఇంకా మన దగ్గర కూడా మన పంచాయతీరాజ్ కానీ, అదేవిధంగా మన ఆర్అండ్బి రోడ్స్, ఐటీడీఏ రోడ్స్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా సకాలంలో, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి, చాలా రోజులైన శాంక్షన్ ఇచ్చి కూడా ఎలక్షన్ల కోడ్ ఉండడంతో మరి ఎంపీ ఎలక్షన్ అప్పుడు మనకు కొన్ని పనులు ఆగిపోయినాయి. ఈలోపు వర్షాలు స్టార్ట్ అయినాయి, దాంతో పనులన్నీ కూడా ఆగిపోవడం జరిగింది. అవన్నీ కూడా తొందరలోనే ప్రారంభించి నియోజకవర్గంలో మరి రోడ్డు రవాణా వ్యవస్థను సమర్థవంతంగా, పూర్తిగా విజయవంతంగా ప్రజలందరికీ కనెక్టివిటీ ఇస్తాం. మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక లక్ష్యాన్ని పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. ప్రతి గ్రామానికి, ప్రతి గ్రామ పంచాయతీకి ఒక మంచి రోడ్డు కనెక్టివిటీ ఇవ్వాలని వారు లక్ష్యంగా పెట్టుకున్నారు. దానికి అనుగుణంగా మరి అంద అన్ని గ్రామాలకు రోడ్డు కనెక్టివిటీ ఇచ్చే విధంగా ప్రణాళికలు కూడా చేయడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా మన ములుగులో ఈరోజు మళ్ళీ ఇంకొక రెండు రోడ్లు కూడా కొత్తగా శంకుస్థాపన చేస్తా ఉన్నాం. మన ములుగును బస్టాండ్ ఏరియా నుంచి మన ములుగు హాస్పిటల్ బండార్పల్లి రోడ్డు అది కూడా ఈరోజు శంకుస్థాపన చేస్తున్నాం. అదేవిధంగా ముప్పై కోట్లతోటి మరి రాయనగూడెం రోడ్డు, జంగాలపల్లి నుంచి రాయనగూడెం డబల్ రోడ్డును కూడా మరి ఈరోజు శంకుస్థాపన చేస్తా ఉన్నాం. ఇట్లా చాలా ఊర్లలో పిఆర్ రోడ్లు కూడా శాంక్షన్ అయి ఉన్నాయి, టెండర్ దశలో ఉన్నాయి, అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. కానీ ములుగులో వచ్చి వర్క్ చేసే ప్రతి ఒక్క కాంట్రాక్టర్కు, అధికారులకు ఒకటే సూచన, ఒకటే హెచ్చరిక కూడా అనుకోవచ్చు, క్వాలిటీ మెయింటైన్ చేయాల్సిందే. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం, గత కొన్ని సంవత్సరాలు గతంలో చూస్తే ఇవాళ పోసిన రోజు రేపు పోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మా అధికారులకు కూడా చెప్తున్నాం, క్వాలిటీ మెయింటైన్ చేసేటువంటి కాంట్రాక్టర్లకే రోడ్లు మనం ఇవ్వాలి.
లేకుంటే మూడు రోజులకే ఊసిపోతే మళ్ళీ శాంక్షన్స్ రావడం కష్టమవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఇంకా స్కూల్స్ కానీ, అదేవిధంగా నర్సింగ్ కాలేజ్ కానీ ఇవన్నీ కూడా శాంక్షన్లో ఉన్నాయి. తొందరలోనే శంకుస్థాపన చేస్తాం. ముఖ్యంగా మరి మనకు పదేళ్ల కింద ఎప్పుడో యూనివర్సిటీ తెలంగాణ ఏర్పడ్డప్పుడు ప్రకటించినటువంటి ట్రైబల్ యూనివర్సిటీ కూడా ఇన్ని రోజుల తర్వాత మనం ఈ ఈ సంవత్సరం క్లాసెస్ స్టార్ట్ చేసుకుంటున్నాం. అదే కాకుండా నిన్న కలెక్టర్ గారు కూడా ఆ ల్యాండ్స్ సంబంధించినటువంటి విషయాలన్నీ సంబంధిత మరి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు మన ఇన్ఛార్జ్ మినిస్టరు, రెవెన్యూ శాఖ మంత్రి గారికి కూడా ఆ ల్యాండ్స్ ఎలాంటి ప్రాబ్లం లేకుండా మరి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారికి ఏదైతే సెంట్రల్ యూనివర్సిటీకి ఇవ్వడం కోసం కావాల్సినటువంటి అనుమతుల కోసం కూడా వారు మాట్లాడడం జరిగింది. అదే కాకుండా రామప్ప కూడా రామ రాబోయే కాలంలో మరింతగా డెవలప్ చేయడం కోసం మరి సెంట్రల్ గవర్నమెంట్కు అక్కడ ఒక వంద కోట్లు కేటాయించాలని మళ్ళీ మన రాష్ట్రం నుంచి మనం ప్రపోజల్ పెడతా ఉన్నాం. రామప్ప చెరువులో ఉన్నటువంటి ఐలాండ్ను కూడా డెవలప్ చేయాలి, అక్కడికి కూడా టూరిస్టులు వెళ్ళి సందర్శించేటట్టుగా, అదేవిధంగా కాలువను కూడా మంచి సుందరమైనటువంటి కాలువగా ఏదైతే రామప్ప చెరువు ముందున్న మన దేవుడి ముందున్నటువంటి కెనాల్ ఉందో దాన్ని కూడా మంచి డెవలప్ చేయాలని ప్రణాళిక నిన్న డిస్కస్ చేసుకోవడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆర్కాలజీ డిపార్ట్మెంట్ నుంచి కూడా వచ్చేటువంటి ప్రతి రూపాయిని తీసుకొని మన ఏరియాలో మన రామప్ప ప్రాంతంలో కూడా ఖర్చు పెడతాం. అదేవిధంగా సమ్మక్క కావాలంటే మన ములుగు ప్రాంత బిడ్డలందరూ కూడా ఈరోజు మరి పనిచేస్తున్నటువంటి అధికారులకు కానీ మరి మనకు కానీ మీ అందరి యొక్క సహాయ సహకారాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ.